ప్రపంచాన్ని వేధిస్తున్న ఒక పెద్ద సమస్య. చాలామందికి ఈ వాతావరణ కాలుష్యం మనం తప్పకుండా నివారించుకోవాలి అనే కాన్సెప్ట్ తెలియదు. ఈ వినాయకుడి విషయంలో మనం చూస్తుంటే ప్రతి వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి ఉత్సవాలను బ్రహ్మాండంగా చేసుకుంటాం. కానీ దానివల్ల ఎంత అనర్థం జరుగుతున్నదో మన ప్రజలకు తెలియదు. చాలామంది ఎంత చెప్పినా కూడా ఇప్పటికీ కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేస్తున్న విగ్రహాలనే తయారు చేస్తున్నారు. దానివల్ల కెమికల్స్ అనేవి చాలా ప్రమాదకరమైనవి. ఇవి నీటిలలో కలిసి చాలా నీటిలో ఉన్నటువంటి జంతువులను చంపేస్తుంది. ఇది పెద్ద వాతావరణ కాలుష్య సమస్య. అందుకని వినాయక చవితి సందర్భంగా వినాయకుడిని పూజించొద్దు అనడం లేదు మనం. వినాయకుడిని పూజించండి, కానీ మట్టి వినాయకులను కనుక మీరు.